మే 3వ తేదీ 2024 శుక్రవారం, క్రోధనామ సంవత్సరం, చైత్రమాసము, ఉత్తరాయణము, వసంత ఋతువు, సూర్యోదయం 5:56, సూర్యాస్తమయం 6:36. తిథి కృష్ణపక్ష దశమి, నక్షత్రం శతభిషం, రాహుకాలం వచ్చి ఉదయం 10 గంటల 40 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 15 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12 గంటల 40 నిమిషాలు 41 నిమిషం నుండి మధ్యాహ్నం 1:30 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం అనగా అశుభ సమయంగా పరిగణిస్తారు. ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం, ప్రయాణాలు ప్రారంభించడం చేయకూడదు అని అంటారు. గుళిక కాలం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి ఉదయం 9 గంటల 5 నిమిషాల వరకు ఉంటుంది. గుళిక కాలంలో చేసిన పనులు సఫలం కావని నమ్ముతారు. గుళిక కాలంలో ప్రారంభించిన ప్రతి పనిలో ఆటంకం ఏర్పడి ఆ పని మరలా చేయవలసి వస్తుందని నమ్ముతారు. యమగండ కాలం సాయంత్రం 3 గంటల 25 నిమిషాల నుండి సాయంత్రం 5 గంటల నిమిషం వరకు ఉంటుంది. యమగండ కాలం శుభ సమయంగా పరిగణించరు. ముఖ్యంగా ఈ సమయంలో ప్రయాణం ప్రారంభము చేయకూడదు. ముఖ్యమైన పనులు ప్రారంభించకూడదు.